ఇది పంపనూరు అండి, అనంతపురం దగ్గర ఉన్న పంపనూరు. చూడండి ఎన్ని దీపాలు పెట్టినారో చూడండి, ఎన్ని దీపాలు చూడండి, గుడి చూడండి ఎంత జనాలు, బాబా చాలా జనాలు, చాలా రష్. కార్తీక మాసం సందర్భంగా చూడండి ఎన్ని దీపాలు పెట్టినారో చూడండి. గుడి చూడండి, గుడి లోపల తీయడానికి లేదండి, అందుకే ఇక్కడ తీస్తున్నాను. అక్కడ కోటి దీపారాధన అంటండి, ఎప్పుడు పున్నమి రోజు. ఈ రోజు అయితే మామూలు దీపాలు పెట్టినారంట, అంతా వచ్చిన వాళ్ళంతా పెట్టినారు. స్థలం అంతా ఫుల్లుగా అయిపోయి చూడండి, చూడండి. గణపతి సేవా అనుగ్రహం మండలం పంపనూరు. ఎంతండి అసలు క్యూ, చాలా జనం, ఇసకేస్తే కూడా కింద పడినంతగా ఉన్నారు. ఇప్పుడు కొంచెం రష్ తగ్గింది. పంపనూరు అండి, అనంతపురానికి టవర్ క్లాక్ నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుందండి అంతే. చూడండి పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి సేవా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మంజునాథ, పార్వతీదేవి. చూడండి ఎన్ని ఈ దీపాలు చూస్తా అంటేనే తెలుస్తుంది చూడండి మీకు ఎంత రష్ ఉందో. అదంతా ఫుల్ అయిపోయి మరి ఇటు చూడండి, బయట కూడా ఒక చూడండి అక్కడి దాకా గుడి, గర్భగుడి వచ్చి అటు అండి, ఇవన్నీ ఇటు చూడండి ఎన్ని ఇంకా పెడుతూనే ఉన్నారు చూడండి. ఇక్కడ అన్ని హోమాలు చేస్తున్నారండి, హోమాలు. ఇదంతా డోర్ క్లోజ్ చేస్తున్నారు చూడండి. హోమాలు ఇక్కడంతా పొద్దుట నుంచి. జనాలు చూడండి, అన్నదానం అండి. అబ్బా ఎంతమంది వచ్చినా ఇక్కడ అన్నదానం చేస్తారండి. చాలా మంది ఇక్కడ భోంచేస్తారండి ఈ రోజుకి. చూడండి అక్కడైతే గోశాల అండి, అది గోశాల. అక్కడ చూడండి గడ్డి అదంతా గోవులకి ప్రత్యేకంగా అక్కడ గోశాల. అదే చూడండి, గోవులు దర్శించాలనుకున్న వాళ్ళు అక్కడికి పోవచ్చు, ఇటు రావచ్చు అటు కూడా రావచ్చు అండి. చూడండి ఎన్ని చూడండి. చూడండి చాలా దగ్గరండి, ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి, టూ వీలర్లో కూడా రావచ్చండి. దగ్గర రూట్ చాలా బాగుంది, హైవే. ఎవరైనా తెలియకోకుండా వాళ్ళు ఉంటే రావండి, తెలియకోకుండా వాళ్ళు మ్యాక్సిమం ఉండరు. చూడండి ఇవన్నీ ఆటోలన్నీ అక్కడి నుంచి వచ్చినవేనండి. ఇది అది గోశాల అండి, అది మెయిన్ ఎంట్రన్స్ అండి. అటు నుంచి వచ్చి ఇటు వెళ్తారు, ఇటు వెళ్తారు. ఇది గోశాల చూడండి.
ఇది చూడండి. ఆ? గోశాల అండి ఇది. చూడండి. ఇదంతా గోశాల అండి. ఇది సపరేట్ ఇక్కడ. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయి చూడండి. కార్తికేయ గోశాల. అది బిల్వం చెట్టు అండి.